నమస్తే, యూట్యూబ్ మిత్రులకు స్వాగతం. సంక్రాంతి పండుగ ముగిసింది. మీరు ఈ సంక్రాంతికి జిజియా పన్ను కట్టారా? అంటే ప్రయాణం చేసిన ప్రతి హిందువు కూడా ఈ సంక్రాంతి సందర్భంగా జిజియా పన్ను కట్టేఉంటారు. అవును, జిజియా పన్ను అంటే తెలియని వాళ్ళ కోసం జిజియా పన్ను అంటే ఏందో చెప్తా ఫస్ట్ నేను. ఔరంగజేబ్ తన పరిపాలనలో తన పూర్వీకుల కంటే పెద్ద ఎత్తున హిందువులను మతమార్పిడి చేయాలన్న ప్రయత్నంలో నయానా భయానా హిందువులను లొంగ తీసుకోవాలి, ఇస్లాంలోకి మతం మార్చాలన్న ఉద్దేశంతో తీర్థయాత్రలు చేసే హిందువులను జిజియా పన్ను ద్వారా, అంటే వాళ్ళు యాత్ర సందర్భంగా వివిధ చోట్ల వారి దగ్గర పన్ను వసూలు చేసి వారిని భయభ్రాంతులకు గురి చేసేవాడు. దాన్ని జిజియా పన్నుగా పిలువబడింది. ఈ రోజు కూడా మనం జిజియా పన్ను కడుతూనే ఉన్నాం ప్రభుత్వాలకు. ఏ విధంగా అంటే, మీరు ఏ ఇతర మతాల పండుగల సందర్భంగా బస్సుల్లో, ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేస్తే ప్రత్యేక ఛార్జీల వసూలు అనేది ఉండదు. కేవలం హిందువుల పండుగలైన సంక్రాంతి, దసరా లేదా ఇంకేదైనా పెద్ద ఎత్తున జరిగే జాతరల సందర్భంగా మాత్రమే 20 నుంచి 40% వరకు అదనంగా వసూలు చేయడం జరుగుతుంది. అందులో మన దౌర్భాగ్యం, మనం పండగ సందర్భంగా ఊరికి వెళ్ళకున్నా కూడా, మన రోజువారీ ప్రయాణంలో భాగంగా ప్రయాణం చేసినా కూడా మనం ఆ జిజియా పన్ను కట్టాల్సిన పరిస్థితి ఉంటుంది. ఆ అనుభవం ఎవరికో కాదు, ప్రత్యక్షంగా నాకే జరిగింది. నేను ప్రతిరోజు అన్నోజిగూడ నుంచి భువనగిరికి ప్రయాణం చేస్తుంటాను. ఈ సంక్రాంతి సందర్భంగా నేను నా దినసరి కార్యకలాపాల్లో భాగంగా ప్రయాణం చేస్తే కూడా నేను ఆ 4 రోజులు నేను జిజియా పన్ను కట్టాల్సి వచ్చింది. అదనంగా నేను 20 రూపాయలు ఒకసారి, ఒకసారి 30 రూపాయలు అదనంగా ఆర్టీసీకి ఛార్జీ చెల్లించి మళ్ళీ ఔరంగజేబ్ పాలన నాకు గుర్తు వచ్చే విధంగా చేసింది. దీనికి పరిష్కారం గురించి హిందువులే ఆలోచన చేసుకోవాలి. ఎందుకు హిందువుల పట్ల ప్రభుత్వాలు ఈ విధంగా ప్రవర్తిస్తాయి అంటే, హిందూ పండుగలప్పుడు బస్సుల్లో రష్ ఉంటుంది కాబట్టి అదనంగా వీరి దగ్గర వసూలు చేయాలన్న భావన ప్రభుత్వాలకు ఎందుకు ఉంటుంది? అంటే వీళ్ళు కూడా ఔరంగజేబు లాంటి భావజాలం కలిగిన వాళ్ళా? కాబట్టి హిందువులుగా మనమే ఆలోచించుకోవాలి. హిందువులకు మేలు చేసే ప్రభుత్వాలను ఎన్నిక చేసుకోవాలి. 500కు, 1000 రూపాయలకు ఆశపడి హిందువులు 5 సంవత్సరాలు ఔరంగజేబులను ఎన్నుకుంటే ఇలాగే ఉంటుంది. నా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.